ప్రస్తుత రాజకీయాల్లో అధికారంలో ఉన్న పార్టీ నేతల కన్నా కూడా అనధికారంగా కేఏ పాల్ గారు ఏ మాట మాట్లాడినా ప్రతిదీ వైరల్ అవుతుంది. అయితే కేఏ పాల్ గారికి ఇంత ప్రాచుర్యం ఈ మధ్యకాలంలో రావడానికి కారణం ఏంటి? ఆయన మాట్లాడే మాటల వెనుక అర్థం ఏంటి? ఆయన ఈ టైంలో ఎందుకు అంత సంచలనంగా అంత ఉగ్ర రూపం దాలుస్తూ మాట్లాడాల్సిన అవసరం ఏముందని మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్, మోటివేషనల్ స్పీకర్ కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మ. ఈ మధ్యన కేఏ పాల్ గారు ఆ ఫోర్త్ గేర్ దాటి ఆయనే ఫిఫ్త్ గేర్ ఫిట్ చేసుకుని వేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది.
నమస్తే సాయిరామ్. ఉమ్.
గేర్ లేకపోయినా గేర్ కొత్తది పెట్టుకొని కొత్త గేర్లు వేస్తున్నారు.
అవును అవును
ఏమంటారు, దేనికోసం ఆయన ఆత్రం ఏంటి, ఆరాటం ఏంటి, ఏం చేయాలని?
భలే, ఆయన శాంతి దూత ఏదో పార్టీ పెట్టారు.
శాంతి శాంతి ప్రజాశాంతి ప్రజాశాంతి.
ఆ? ఆ, అదే ఆ, ప్రజలకు శాంతి లేదు కదండి.
కానీ ఇప్పుడు ఆయనకే మనశ్శాంతి లేకుండా పోయింది కదా, ఎందుకని?
ఆ, ఉమ్. అంటే ఆ పార్టీ గెలిచి ఉంటే వచ్చేది, పాపము అనుకోని విధంగా చిత్తుగా.
కానీ నోరు తెరిస్తే Trump, బైడెన్ దాదాపుగా కొన్ని లక్షలకు రెండు లక్షల కోట్లు తెస్తాను, రాష్ట్రాలను అభివృద్ధి చేస్తా అన్నారు.
ఉమ్, ఉమ్.
అది కూడా
ఆహా, ఆయన ముఖ్యంగా ఆ, నాలుగు అంశాలు మాట్లాడారు. నాలుగైదు అంశాలు చాలా గట్టిగానే మాట్లాడాడు. ఆయన భాష తెలుసు కదా, గోదావరి భాష. అంటే తెలుగు వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి అన్నీ కల అన్నీ అంటే తెలుగు వాళ్ళకి అర్థం అవడం కోసం తెలుగు భాష.
ఇంగ్లీషు, తెలుగు చాలా బాగా మాట్లాడతారు. తెలుగు ఇంటర్నేషనల్ బైడెన్, Trump చూడాలి కాబట్టి ఇంగ్లీష్లో.
మరి ఇప్పుడు మీరు ఆయన తక్కువ అంచనా మనం ఎవరం వేసుకోవడానికి వీల్లేదండి.
ఓకే, సారీ అండి, ఆయనే చెప్ ఆయనే చెప్తారు ఆ మాట, సారీ.
ఆయన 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 గురించి ఆయనే ఆయనకి తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే అంత ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి శాంతి దూత ఆయన.
శాంతి దూత.
అయితే ఈ దూత గారు ఒక పార్టీ పెట్టి మొన్న లాస్ట్ ఇయర్ ఆంధ్ర ఎలక్షన్స్లో ఆయన కూడా పాపం పార్టిసిపేట్ చేయడము, ఆ పార్టీకి సరైన ఆనవాళ్ళు ఎక్కడా లేవు.
డిపాజిట్ కూడా లేవు.
ఎవరు గెలిచారో ఎవరు గెలవలేదో నాకు తెలిసి అసలు ఒక ఐదారుగురు కూడా గెలిచారో గెలవలేదో మరి. అయితే ఇంకా ఆయన కృషి చెయ్యాలి. వందేళ్ల కాంగ్రెస్కే చాలా చోట్ల పరాజయం వచ్చినప్పుడు ఈ ఈయన ఈయన పార్టీ మరి ఎంతో సేవ చేస్తే కానీ ప్రజలకి గుర్తింపు వస్తే కానీ ఆ పార్టీకి ఒక పార్టీ అనేది ఉంది అనేది రికగ్నైజ్ చెయ్యరు ప్రజలు. టైం పడుతుంది. ఆయన ఇంకొక పదిహేను ఇరవై ఏళ్ల తర్వాత సంగతి. ఇప్పట్లో అయితే కష్టము అని అనుకోవాలి. అయితే ఈయన శాంతి దూతగా క్రైస్తవ ప్రవచనాలు ఇవ్వడం వరకు ప్రపంచ స్థాయిలో వెల్ అండ్ గుడ్, బట్ ప్రజా ప్రతినిధిగా మారి ప్రజా సేవ చేయడానికి ఒక అధికారము కావాలి తనకి అనే ఆలోచనతోటి ఒక పార్టీని పెట్టి స్వతంత్రంగా ఎప్పుడైతే ఆయన సమరబేరి మోగించారో అది ఎవరికి పెద్దగా వినపడలా.
ప్రజాశాంతి.
దాంతో ఆయన ప్రత్యేకంగా ఇటీవలే one or two days back ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టి, మరి డబ్బున్న వాళ్ళు ప్రెస్ మీట్ ఎంతసేపు పెట్టడం, మొత్తం అందరినీ పిలిచి ఆయన మన దేశ నాయకులైనటువంటి మన ప్రధానమంత్రి గారు మోదీ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి వరకు అందరినీ ఒక రేవు పెట్టి ఉతికినట్టుగా మాట్లాడారు అందరినీ. దా ఆ మాట్లాడే విధానంలో ఆయన ఎన్నుకున్నటువంటి అంశం ఏమిటి అంటే, విశాఖ ఉక్కు కర్మాగారం ఉంది కదా, దాన్ని విశాఖ స్టీల్ ప్లాంట్ని, ఆ స్టీల్ ప్లాంట్ తాలూకు ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని గత కొన్ని సంవత్సరాలుగా మారిన ప్రతి ప్రభుత్వము కూడా అమ్ముతూనే వచ్చింది. ఆ స్టీల్ ప్లాంట్ తాలూకు భూముల్ని ఎవరమ్మలేదు. ఫలానా మంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మలేదా, ఫలానా కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అమ్మలేదా, ఫలానా తెలుగుదేశం ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మలేదా, తర్వాత జగన్ అమ్మలేదా, జగన్మోహన్ రెడ్డి అమ్మలేదా, వైసీపీ పార్టీ ఆయన సీఎంగా ఉన్నప్పుడు. అలాగే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, ఈయన కూడా అమ్మ చూస్తున్నాడు అదానికి వాళ్ళకి వీళ్ళకి, దీన్ని అడ్డుకునే నాదుడే లేదా? నేను నేను ఒక్కడిని నేను ఒక్కడిని మాత్రమే అడ్డుకోవడానికి విశ్వ ప్రయత్నము చేసి ఐదు ఆర్డర్లు తెచ్చాను కోర్టు నుంచి. చూపించమనండి పవన్ కళ్యాణ్ చూపించు నువ్వు, బాబు చంద్రబాబు నాయుడు నువ్వు చూపించు, మోదీ నువ్వు చూపించు అని ఇలా బొడ్డు కోసి పేర్లు పెట్టి ఆయన నువ్వు నువ్వు అంటూ నువ్వు చూపించు, నువ్వేమి ఆర్డర్ తెచ్చావు, నువ్వేమి ప్రజాపాలన చేస్తున్నావు, నువ్వేమి ప్రజలకి మేలు కలిగిస్తున్నావు, ప్రజా ఆస్తులను నువ్వు ఎక్కడ కాపాడుతున్నావు, ప్రజల శ్రమ దోచుకుంటున్నారు మీరు అని ఈ రకంగా ధ్వజమెత్తాడండి ఆయన. అలాగే గత నలభై యాభై సంవత్సరాలుగా యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్కి పే చేసింది విశాఖ ఉక్కు కర్మాగారం స్టీల్ ప్లాంట్. మా డబ్బులు మాకు తెచ్చేయండి, మీకు దమ్ము ఉంటే ఆ డబ్బు తీసుకురండి. పవన్ కళ్యాణ్ నీకు దమ్ముందా, పట్రా ఆ డబ్బు. మోదీకి నీకు బాగా క్లోజ్నెస్ కదా, ఆ డబ్బు పట్రా, ప్రజలకి వినియోగించండి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలకు వినియోగించండి. అది చేత కాదు మీకు. పవన్ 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 అని భజన చేసేవాళ్ళు మీరంతా ప్యాకేజీ స్టార్లు అంటూ ఆయన విత్ యాక్షన్ ప్రెస్ మీట్ పెట్టి చెడమడ చెడమడ అందరిని ఉతికేస్తున్నట్టు మాట్లాడాడండి. అయితే ఆయన మనసులో ఉన్నటువంటి దుగ్ధ, బాధ, ఆవేదన వీటన్నిటినీ వెళ్ళగక్కడానికి ఆ ప్రెస్ మీట్ పెట్టాడే కానీ దానివల్ల నయా పైసా ఉపయోగము లేదు.
పరనింద పరదూషణ వల్ల సాధించేది ఏమీ లేదు. ఆయన మీద ఉన్న కొత్త గొప్ప రెస్పెక్ట్ కూడా పోగొట్టుకుంటున్నాడు ఈ రకంగా మాట్లాడి అని నా అభిప్రాయము. అక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ మరో స్టేట్లో కానీ ఈయన ఈ రకమైన ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే ప్రజల్లో చైతన్యం వచ్చేసి ప్రజలు అందరూ కలిసి ఏకమయ్యి ఆ ప్రభుత్వాన్ని కూలదోసేస్తారు, మళ్ళీ ఎలక్షన్లు వచ్చేస్తాయి, మళ్ళీ ఆయన ఉంచవచ్చు, గెలవచ్చు అని అనుకుంటున్నారేమో. ఇదంతా కూడా భ్రమ, వారి భ్రమ. అంత సులువుగా ప్రజలు ఎవరు పడితే వాళ్ళు మీటింగులు పెట్టి మాట్లాడేస్తే వినేసి అందరికీ తల ఊపేసేయడానికి ప్రజలు గొర్రెలు కాదు. మీ బైబిల్లో చెప్తారు, ప్రభువు కాపరి, ప్రజలందరూ భక్తులందరూ కూడా గొర్రెలు, మందలో గొర్రెపిల్ల కలిసిపోయింది, దాన్ని వెతుక్కుంటూ వచ్చాడు ఆయన, ఇలా మాట్లాడతారు ఆ బైబిల్లో కథల్లో. అలాగా అనుకుంటున్నారేమో, అది కాదండి. ప్రజలు గొర్రెలు కాదు, వాళ్ళు ఎంతో మేధావులు. వాళ్ళు ఈ దెబ్బలు తగిలిన తర్వాతైనా ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరికి ఓటేయాలి అనే విచక్షణతో స్వయం నిర్ణయం తీసుకొని స్వీయ నిర్ణయం ప్రకారము ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అలా ఎన్నుకోబడిన ప్రజాప్రభుత్వము ఇప్పుడు కూటమి ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో ఉంది. అంచేత వాళ్ళకి ప్రగాఢమైన విశ్వాసము నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రజల సంక్షేమానికి కావలసినటువంటి ఆలోచనలే చేస్తారు, ప్రణాళికలే ఏర్పాటు చేస్తారు, వాటినే ఇంప్లిమెంట్ చేస్తారు. ఈయనేమీ కంగారు పడక్కర్లేదు, ప్రజలు అంతకంటే టెన్షన్ ఫీల్ అవ్వక్కర్లేదు. దీ ఇటువంటి ప్రెస్ మీట్ల వల్ల ప్రజల్లో ఒక ఆందోళన కలిగించి రేకెత్తించి వాళ్ళని ప్రజా ఉద్యమాలకి పురికొల్పేలాగా మాట్లాడుతున్నాను అని ఆయన అనుకుంటే అది శుద్ధ తప్పు. అటువంటి స్పీచ్లు విని ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు లేరు. అందరూ ప్రజలు కూడా చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు. ఏది మంచి ఏది చెడు గ్రహించగలిగే గ్రహణ శక్తి ఆంధ్రుల సొత్తు.